మాజీ ముఖ్యమంత్రికి దర్శనం కాలేదు అని చెప్పారు. మిత్రులారా, నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, నీకు డిక్లరేషన్ ఇచ్చే దాంట్లో ఎంది ఏం నొప్పి, ఏం బాధ? టీటీడీ చట్టాలు, ఏపీ ఎండోమెంట్ చట్టాలు అన్నీ డిక్లరేషన్ ఇవ్వాలి, చాప్టర్ ఎయిటీన్లో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తుంటే హిందూ మత విశ్వాసాలు అంటావు, దళితులు అంటావు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానంటావు. నువ్వు నాలుగు గోడల మధ్య చదవకపోతే గోడెక్కి చదువు, నాకేమి? నాలుగు గోడల మధ్య కాకపోతే నువ్వు గోడకి బైబిల్ చదివితే కూడా మాకేం అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. మేము టీటీడీ ఈఓ గారికి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూ ఏతరులు, నాన్ హిందూస్ అంటే మిగతా హిందువులు కాకుండా మిగతా మతాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వచ్చినా సరే కంపల్సరీ డిక్లరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎక్స్ వై జెడ్, జగన్మోహన్ రెడ్డా ఇంకో రెడ్డో ఇంకెవరైనా సరే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పాము. నిన్న ఆయన మీడియా మిత్రుల సమావేశంలో మాట్లాడుతూ ఒకటి అన్నాడు, నాకే ఇలా జరుగుతూ ఉంటే నాకే ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఎస్సీ ఎస్టీలకి దళితులకి ఏ విధంగా ఉంటుంది అన్నారు. నీకే అంటే ఏమయ్యా నువ్వు చెప్పు? నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే, నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అంత అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది? నాకే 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 ప్రతిపక్ష స్థానం కూడా లేక ఇయ్యలేదు కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు, ప్రతిపక్ష హోదా కూడా ఇయ్యలేదు కదా. నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి కోర్టు చుట్టూరు తిరుగుతున్నావు నువ్వు. ఇంకా అహంకారం తగ్గలేదా? పదకొండు స్థానాలకి నిన్ను పరిమితం చేస్తే కూడా ఇంకా అహంకారం తగ్గకుండా నాకే నాకే అంటున్నావు. ఈరోజు టైం పన్నెండు అవుతుంది మిత్రులారా. జగన్మోహన్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు మధ్యాహ్నం పన్నెండు లోపల ఇరవై నాలుగు గంటల లోపల మా దళిత సోదరుల్ని టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ టీటీడీ ఆలయాల్లో కానీ ఏ రోజైనా మేము ఇబ్బంది పెట్టామా? ఏ ఒక్కరి దగ్గర నుంచే చెప్పించు, మేము నేనైతే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా, నువ్వు తప్పుకుంటావా? ఇరవై నాలుగు గంటల లోపల ఇరవై నాలుగు గంటల లోపల టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ తిరుమలలో కానీ ఒక్క దళిత సోదరుల్ని ఒక్క దళిత సోదరుల దగ్గర చెప్పించు. నేనైతే చెప్తున్నా, ఇరవై నాలుగు గంటల లోపల రేపే శాశ్వతంగా రాజకీయాలు జీవితంలో మాట్లాడు నేను. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా?
కుల రాజకీయాలు ఎందుకు తెస్తావు దేవాలయ దీంట్లో వ్యవస్థలో? మత రాజకీయాలు ఎందుకు తెస్తావు? హిందూ సాంప్రదాయం, ఎస్ హిందూ సాంప్రదాయాల్లో ఉంది. పూరి జగన్నాథ్ ఆలయంలో కానీ, అనంత పద్మనాభ ఆలయంలో కానీ, గురువాయూర్లో కానీ, అంతెందుకు మన పక్కన తమిళనాడు ఆలయాల్లో చాలా ఆలయాల్లో హిందూయేతరులకి ఆలయ ప్రవేశం లేదు. నీకు కొండ మీద ఆ అవకాశం ఉంది బాబు. ఏమి నేను మీ ఆస్తి అడగట్లేదే, జగన్మోహన్ రెడ్డి ఆస్తి రాసిమని చెప్పి అడగట్లే మనం. భగవంతుడి మీద నమ్మకం విశ్వాసంతో నేను స్వామివారిని దర్శనం చేసుకుంటానని చెప్పి అడగమంటున్నాం. క్లియర్ కట్టుకుంది మిత్రులారా. దీంట్లో చూడండి, ఏపీ చారిటబుల్ యాక్ట్ లో చూడండి, చాప్టర్ ఎయిటీన్ ఏం చెప్తోంది, చాప్టర్ ఎయిటీన్ ఏం చెప్తోంది ఒకసారి చదువుకోమని చెప్పండి. క్లియర్ కట్గా చెప్తాంది, నాన్ హిందూస్ వస్తే కంపల్సరీ సిగ్నేచర్ చేసిన తర్వాత అనుమతించండి అని. ఇంకో పెద్ద ఆయన అంటాడు తిరుపతిలో, మాజీ చైర్మన్ గా రెండు సార్లు చేశాడు, సభ్యుడిగా మూడు సార్లు చేశాడు, ఎందుకు పెట్టాలి అంట. నీ కూడా అదేమన్నా కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు కట్టించిన కూడా అది, నువ్వు కట్టించిన కూడా అంటున్నా. నువ్వు ఒకవేళ ఏదైనా గుడి కట్టించుకుంటే ఆడాయన ఆయన తీసుకోబో, మాకేం అభ్యంతరం లే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఇడుపులపాయలు ఏదైనా గుడి ఉంటే వెళ్ళి రమ్మని చెప్పాడు, మాకేం అభ్యంతరం లే. ఇది హిందువుల ఆరా ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, హిందువుల ఆధ్యాత్మిక రాజధాని తిరుమల. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. ఈ రోజు కాదు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా సరే డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది మిత్రులారా.
సార్, అంటే మీరు దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు, సో ఆ కారణంగానే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది,
అంటే బీజేపీ గుండాలు ఉండారు ఇటు అలిపిరి దగ్గర ఇక్కడ.
దాడి చేసేందుకు సిద్ధంగా ఉన్నారు.
బయట నుంచి, బయట రాష్ట్రాల నుంచి కానీ తీసుకొచ్చారని చెప్పి ఆరోపణ.
అంటే మిమ్మల్ని ట్యాగ్ చేశారు, వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో మిమ్మల్ని ట్యాగ్ చేశారు.
అది అచ్చు తప్పు లేకపోతే మాట తప్పు ఉంటుంది. వైసీపీ గూండాలు అనే దాని బదులు బీజేపీ గూండాలు అని ఉంటుంది. బీజే బీజేపీలో బీజేపీలో అలాంటి క్యారెక్టర్ ఉన్నోళ్ళు కానీ ఎవరు ఒకరు కూడా లేరు.
పదివేల మందిని వాళ్ళు తీసుకొచ్చారు, వాళ్ళు తీసుకొచ్చారు.
మేము ఖచ్చితంగా అలిపిరి దగ్గర సంతకం పెట్టకపోతే అడ్డుకుంటాం, ఎస్ హెచ్చరించాం. హెచ్చరించిన మాట వాస్తవం. ఎందుకంటే గోవింద భక్తులుగా, వెంకటేశ్వర భక్తులుగా మేము హెచ్చరించాం. కానీ ఏదో గూండాలు బయట, నేను మిత్రులు నేను కూడా విన్నా, పక్క రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చారంట. మా తిరుపతిలో ఉన్నటువంటి మా స్ట్రెంత్ చాలయ్యా, నిన్ను అడ్డుకునే దానికి పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి తీసుకురావాల్సిన అవసరం లే. మా స్ట్రెంత్ ఇక్కడ ఉన్నారు మా నాయకులు, మేము అందరం కాదు చాలు. ఒక్కొక్కరు వెయ్యి మందితో సమానం, మేము ఒక్కొక్కరు వెయ్యి మందితో సమానం. అందుకని బీజేపీని చూస్తే భయం వాళ్ళకి. కాబట్టి అసత్య ఆరోపణలు చేయొద్దండి. ఊరికే ఆ ఇది పెట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదో వస్తుంది, లేదా వాళ్ళే కోడిగుడ్లు వేయించుకొని బీజేపీ వాళ్ళు చేయించినారని కూడా చెప్పుండొచ్చు. వాళ్ళే కోడిగుడ్లు టమాటాలు వేసుకొని వాళ్ళ నాయకుల మీద అలాంటి డ్రామాలు ఆడే ఆర్టిస్టులు అంతా ఉన్నారు. దాంట్లో కల్తీ వాళ్ళంతా చుట్టూరు పెట్టుకున్నారు. మొన్ననే మాట్లాడాడు కదా, నందికి పందికి తేడా తెలియని వ్యక్తి ఆయన సుధాకరు, ఆవులో కల్తీ అయిందని ఇంకో ఆయన, ఇట్లా ఒక్కొక్కరు మాట్లాడే కల్తీ వాళ్ళందరినీ చుట్టూరు పెట్టుకొని కల్తీ అయిన పార్టీ మా గురించి మాట్లాడితే ఎట్లండి?
ఇంకోటి, నిన్న మాజీ మంత్రి రోజా గారు మాట్లాడుతూ అసలు లడ్డు అనేది తినాలంటేనే భయపడుతున్నారు నార్త్ ఇండియన్.
ఇప్పుడు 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 ఇవ్వండి, అందరము ఒక్కొక్క పెద్ద లడ్డు తింటాం.
అమ్మినాయి తెలుస్తాయి కదా మీకే.
టీటీడీ ఒక వారం రోజుల్లో మూడు లక్షల పైచిలుకు మిత్రులారా, మూడు లక్షల పదహారు వేలు, మూడు లక్షల ఇరవై ఎనిమిది వేలు, మూడు లక్షల యాభై వేలు రోజు ఏ రోజు కానీ సంఖ్య తగ్గలేదు. ఏ రోజు కానీ ప్రసాదం తీసుకోమని చెప్పి సంఖ్య తగ్గలేదు, భక్తుల సంఖ్య కూడా తగ్గలేదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. రోజా గారు, మీ ప్రభుత్వం <clears throat> మార్చిలో మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ సప్లై చేసిన ఏఆర్ ఫుడ్స్ ల్యాబ్ రిపోర్ట్లో S value nineteen point seven seven ఉంది. నువ్వు చదువుకో ఒకసారి. ఈరోజు ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ మేము సప్లై చేసినటువంటి గీ.